హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్ పావ్ భాజీ రెసిపీ ఇంట్లోనే సింపుల్ అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా హెల్తీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లోనే బాగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత ఇందులో మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ టమాటోని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే ఒక కప్పు వరకు కూడా క్యారెట్ తీసుకున్నాను, అరకప్పు కాలీఫ్లవర్, అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు, అలాగే అరకప్పు బీట్రూట్ ముక్కలు, అలాగే ఒక రెండు మీడియం సైజులో ఉండే బంగాళదుంపల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్ పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. లైక్ ముఖ్యంగా ఆలు, బీట్రూట్, క్యారెట్ వేసుకోండి. బీట్రూట్ వేసుకోవడం వల్ల పావు బాజీ మంచి కలర్ వస్తుందన్నమాట. మనం ఇప్పుడు ఏదైతే ప్రిపేర్ చేసుకుంటున్నామో బాజీ, అది మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు వెజిటేబుల్స్ అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా పావు బాజీ మసాలా వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ కూడా కూరగాయ ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు కప్పుల వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు కూడా మనము కుక్ చేసుకోవాలి. ఎక్కువ విజిల్స్ రావడం వల్ల కూరగాయ ముక్కలంతా కూడా బాగా కుక్ అయిపోతాయండి. మనం ఈజీగా స్మాష్ చేసుకోవచ్చు. విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, మనకి కూరగాయ ముక్కలంతా కూడా బాగా ఉడికిపోయాయి. ఇంకేమన్నా చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కాబట్టి ఒకసారి మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా లెమన్ జ్యూస్ వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని అర టీ స్పూన్ కారం, కసూరి మేతి యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న బాజీలో వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నామనుకోండి, పావు బాజీకి కావాల్సిన బాజీ రెడీ అండి. ఇంకా బయట మనకి పావు రెడీగా దొరుకుతుంది. పావు తెచ్చుకొని ఈ బాజీతో సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉండే పావు బాజీ రెసిపీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి.